నంద్యాల సాయిబాబా నగర్ 25 వార్డు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు కరణం వెంకట గణేష్ చౌదరి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాడు. అధిష్టానం గుర్తించి కరణం వెంకట గణేష్ చౌదరికి నంద్యాల తెలుగు యువత అధ్యక్షుడిగా నియమించడంతో కార్యకర్తలు ఆనందం నెలకొంది. నంద్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో కరణం వెంకట గణేష్ చౌదరి పార్టీ నాయకులు పూలమాలతో ఘనంగా సత్కరించారు. పార్టీ కోసం వార్డులో నిరంతరం శ్రమిస్తున్నాడని, పార్టీలో కష్టపడే వారికి ప్రతిఫలం ఉంటుందని ఈ రోజు వెంకట గణేష్ చౌదరికి తెలుగుదేశం యువత అధ్యక్షుడు పదవి ఇవ్వడం అభినందనీయమని పలువురు తెలిపారు. యువతలో ఆనందం నెలకొంది. ఈ సందర్భంగా కరణం వెంకట గణేష్ చౌదరి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధిష్టానం నాకు నంద్యాల తెలుగు యువత అధ్యక్ష పదవి ఇవ్వడం ఆనందం ఉందని, పార్టీ గెలుపు కోసం అనంతరం కృషి చేస్తానని, నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ గెలుపు కోసం కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు చాలా గర్వించదగ్గ రోజు, చాలా మంచి రోజు. ముందుగా మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ కాబోయే ఎమ్మెల్యే గారు మా ఫరూక్ సార్ గారికి మరియు కాబోయే ఎంపీ గారు శబరమ్మ గారికి, ఎప్పుడైనా అర్ధరాత్రి తలుపు కొట్టినా నేనున్నానంటూ మా అందరికీ అండగా నిలబడేటువంటి మా యువ నాయకులు ఫిరోజ్ అన్న గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మేము చాలా గర్వించదగ్గ రోజు. నంద్యాల పట్టణంలోని ఎస్పెషల్లీ 25వ వార్డు, మా వార్డులో మా సోదరుడు గణేష్ చౌదరిని ఇక్కడ పట్టణ అధ్యక్షుడిగా మా పార్టీ ఆఫీస్ నుంచి, ఇక్కడ మన ఈ ఆఫీస్ నుంచి కూడాను పట్టణ అధ్యక్షుడిగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అది చాలా మాకు గర్వంగా ఉంది. మా తమ్ముడుకి మేము ఒక పట్టణ అధ్యక్షురాలుగా నేనైతేనేమి, ఇక్కడ ఉండే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరైతేనేమి కలిసికట్టుగా పనిచేసుకుంటామని చెప్పేసి మా తమ్ముడిని సాదరంగా మా కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాము. అలాగే తమ్ముడు కూడా చెప్తున్నాడు, ఎనలేని కృషి చేసి గెలుపు కోసం పాటుపడతానని చెప్తున్నాడు. తమ్ముడికి ఈ అవకాశం వచ్చినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ బాబు గారికి, మన నంద్యాల ఎమ్మెల్యే క్యాండిడేట్ ఫరూక్ గారికి, ఫిరోజ్ అన్న గారికి, శబరి మేడం గారికి, వీరందరూ కూడా నా పైన నమ్మకంతో ఈరోజు ఏదైతే ఈ బాధ్యత నాకు ఇచ్చారో దానికి 100% న్యాయం చేస్తానని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీని ఏదైతే మనకి బాధ్యత ఉందో నంద్యాల మీద అఖండ మెజారిటీతో తప్పకుండా మేము గెలిపిస్తామని సార్కి ప్రామిస్ చేస్తున్నాం.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే మన నంద్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఫారూక్ అన్న గారికి, అలానే ఫిరోజ్ అన్న గారికి, మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మేము తెలుగుదేశం పార్టీని నంద్యాలలో ఖచ్చితంగా గెలిపించి మా పార్టీ నాయకులు కానీ, మా అన్న యూత్ ప్రెసిడెంట్ గణేష్ గారు కానీ, మా 12వ వార్డు గాలి చంద్రశేఖర్ గారు కానీ, ప్రతి ఒక్క నాయకులు అందరినీ కలుపుకోబోయి తెలుగుదేశం పార్టీ నంద్యాలలో భారీ మెజారిటీతో గెలిపించి ఫారూక్ అన్న గారిని ఎమ్మెల్యే సీట్లో ఖచ్చితంగా కూర్చోబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.